కవి విమర్శకులు ఇంద్రవల్లి రమేష్ గారికి, జైలు సూపరింటెండెంట్ గారి గారైన మా తమ్ముడు లక్ష్మీనారాయణ గారికి, అలాగే నాతో నా కొలీగ్ మారప్ప గారికి, జిల్లా బాస్ అధ్యక్షుడు గణపతి గారికి, తర్వాత పుంగనూరు అడ్వకేట్గా ఉన్న శ్రీనివాసులు గారికి మరియు ఇతర బాస్ కుటుంబ సభ్యులందరికీ జై భీమ్. నా పేరు ముడి వెంకటప్ప. నేను స్టేట్ బ్యాంకులో చీఫ్ మేనేజర్గా రిటైర్డ్ అయ్యాను. ఇదే పుంగనూరులో త్రీ ఇయర్స్ పనిచేశాను, బంగారుపాలెం చేశాను, పీలేరులో పనిచేశాను, గుడియాత్తం బాలాజీ చీఫ్ మేనేజర్గా పనిచేశాను. శివ గారితో నాకు దాదాపుగా దాదాపు మోర్ దాన్ ట్వంటీ ఇయర్స్, ఇరవై ఏళ్ళ అనుబంధం. శివ బాస్ పెట్టక ముందు కూడా ఆయన రాష్ట్ర నాయకుడు, ఆ రోజు కూడా పేరు ప్రఖ్యాతులు ఉన్న వ్యక్తి. శివ బాస్ పెట్టినప్పుడు నేను ఆలోచించాను, ఆ శివ టక్కని ఒంటరిగా బయట వచ్చాడు ఎలా అని అనుకుంటే.